ఇప్పుడు ప్రభాస్ గారు యాక్టింగ్ ఎలా ఉంది ఈ సినిమాలో? ఇప్పుడు బాహుబలి కన్నా ఎక్కువ ఉందా లేకపోతే కల్కి తక్కువ ఉందా?
ఇంకా చాలా బాగుంది.
స్టోరీ లైన్ బాగుందా?
స్టోరీ సూపర్ ఉంది.
ఇప్పుడు
మిథాలజీ మొత్తం మిక్స్ చేసి చాలా బాగా చేశారు.
Background B G M madam?
Background music కూడా చాలా బాగుంది.
Okay, thank you madam.
చాలా బాగుంది.
ప్రభాస్ గారు ఎలా యాక్ట్ యాక్ట్ చేశారు?
ఎక్సలెంట్, ఎక్సలెంట్ గా ఉన్నారు అసలు.
కమల్ హాసన్ గారు హీరోయిన్ బాగా చేశారా?
సూపర్, చాలా బాగా చేశారు.
ఇప్పుడు బాహుబలి కన్నా హైగా ఉందా ఈ మూవీ?
హైలో కాదు, గ్రాఫిక్స్ కంప్లీట్ ఒక ఇంగ్లీష్ పిక్చర్ లాగా, ఎక్కడ ఒక్క సెకండ్ కూడా మిస్ చేయలేము అసలు. ప్రతి క్యారెక్టర్ amitabhbachchan గారు అయితే అసలు సూపర్, అసలు ఒక్క నిమిషం కూడా వదలలేము మూవీని.
సినిమా అయితే టోటల్ బాగుంది.
ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగా చేశారు.
nagaswin బాగా చేశారు, డైరెక్షన్.
ప్రతి క్యారెక్టర్ సూపర్ అంతే.
బీజిఎం ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
Okay okay thank
అసలు ఎంత హ్యాపీగా ఉందంటే nice movie.
thank you thank you madam. Sir ఎలా ఉంది
Super duper hit.
Madam? Kamal Haasan గారు ఇప్పుడు స్టోరీ ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది,
స్టోరీ ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది.
ఇప్పుడు బాహుబలి కన్నా హై రేంజ్లో ఉందా స్టోరీ కూడా?
అలా కాదు, డిఫరెంట్ అంటే అది డిఫరెంట్, ఇది డిఫరెంట్.
డిఫరెంటా? గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయి మేడం?
చాలా బాగుంది. ఈ జనరేషన్ వాళ్ళు చూడాల్సిన మూవీ ఇది.
చూడాల్సిన మూవీయా?
సూపర్ ఉంది, బాగుంది, బాగుంది, బాగుంది.
Thank you thank you madam.
బాగా కూడా తినలేకపోయా ఆ సినిమా చూస్తా.
Madam cinema ఎలా ఉంది మేడం? ప్రభాస్ గారు బాగా యాక్టింగ్ చేశారా?
చేశారు, అందరు బాగా యాక్ట్ చేశారు.
కమల్ హాసన్ గారు సినిమా బాగుందా? Thank you. Cinema ఎలా ఉంది? ప్రభాస్ గారు యాక్టింగ్ బాగుందా?
సూపర్,
ఇప్పుడు కమల్ హాసన్ గారు వచ్చారు కదా, కమల్ హాసన్ గారిది సినిమా బాగుందా?
అందరిది బాగుంది.